Alibaba నలభై దొంగలు మూడవ భాగం. మర్జీనా నేలమాళిగకు తిరిగి వచ్చి శవాన్ని స్నానం చేయించి ధూపం వేసి నూనె పట్టించి అలీబాబా సహాయంతో దానికి పాడె గుడ్డ చుట్టి డోలీ కొనుక్కు రావడానికి వెళ్ళింది. శవాన్ని డోలీలో పెట్టి దానిపైన మందమైన దుప్పట్లు కప్పారు. మసీదు నుంచి ఇమాంను ఇతర పెద్దలను పిలిపించారు. ఇరుగు పొరుగు వాళ్ళు నలుగురు శవాన్ని మోస్తుంటే ముందుగా ఇమాము, ఆయన వెనక ఖురాను చదివేవాళ్ళు, వాళ్ళ వెనక గుండెలు బాదుకుని ఏడుస్తూ మర్జీనా నడిచారు. శవం వెనక అలీబాబా అతని మిత్రులు నడిచారు. అలీబాబా భార్య, వదినగారు, చూడవచ్చిన ఆడవాళ్లు ఏడుస్తూ ఇంట్లోనే ఉండిపోయారు. ఈ విధంగా ఎవరికి ఎలాంటి అనుమానము కలగకుండా కాసిం ఉత్తరక్రియలు జరిగిపోయాయి. ఒక నెల గడిచిన తర్వాత నలభై మంది దొంగలు తమ గుహకు తిరిగి వచ్చారు. లోపల కాసిం శవం ఖండాలు లేవు. దొంగల నాయకుడు దీర్ఘంగా ఆలోచించి, అబ్బాయిలు, మన రహస్యం బయటపడింది. మనం చంపిన వాడికి ఎవడో అనుచరుడు ఉన్నాడు. వాణ్ణి కూడా పట్టి చంపకపోయామో ఎన్నో తరాలుగా మన వాళ్ళు సంపాదించి మనం స్వయంగా పెంపొందించిన ఈ నిక్షేపం మనకు దక్కదు. అందుచేత ఇప్పుడు చేయవలసినది ఏమంటే, మనలో సాహసి బుద్ధిశాలి అయినవాడు ఒక్కడు సాధువు వేషం వేసుకుని ఆరుముక్కలైన శవం గురించి ఆరా తీయాలి. మన రహస్యం బయటపడరాదు కనుక అలా ఆరా తీయబోయిన వాడు విఫలుడైతే వాడికి మరణదండన విధిస్తాం అన్నాడు. తమ నాయకుడు ఇలా బెదురు పెట్టినప్పటికీ ఒక దొంగ ఆరా తీయటానికి వెళతాను అని ముందుకు వచ్చాడు. వాణ్ణి మిగిలిన వాళ్ళు అందరూ అభినందించి పంపారు. వాడు ఒక ఉదయం పెందరాళే నగరంలోకి వచ్చాడు. ఇంకా దుకాణాలేవీ తెరవలేదు. కానీ ముస్తాఫా మాత్రం తన ఇంటి ముందు భాగంలో కూర్చుని ఆరెతో పాదరక్షలు తయారు చేస్తున్నాడు. అతను తల ఎత్తేసరికి తనకేసే చూస్తూ ఎవరో సాధువు కనిపించాడు. ముస్తాఫా సాధువును పలకరించాడు. ఇంత వయసులో కూడా నీ కంటి చూపు చెదరకపోవటము, చెయ్యి వణకకపోవటము ఎంత ఆశ్చర్యం అన్నాడు దొంగ సాధువు. అల్లా కటాక్షం సాధువు గారు, ఇప్పటికీ తడుముకోకుండా సూదిలో దారం ఎక్కించగలను. కటిక చీకటిలో ఆరు ముక్కల శవాన్ని కూడా కలిపి కుట్టగలను అన్నాడు చెప్పులు కుట్టేవాడు. దొంగవాడు ఆనందంతో మూర్ఛపోయినంత పని చేసి తన పని ఇంత తేలికగా అవుతున్నందుకు ధన్యవాదాలు చెప్పుకున్నాడు. అతను పైకి ఆశ్చర్యం నటిస్తూ, శవం ఆరు ఖండాలేమిటి? శవాన్ని ఆరు ముక్కలుగా నరికి మళ్లీ కుట్టడం ఈ దేశపు ఆచారమా? ఎందుకు చేస్తారలా? లోపల ఏమున్నదో చూడటానికా అని అడిగాడు. ముస్తాఫా నవ్వి, అలాంటి ఆచారం ఏమీ లేదు. నాకు తెలిసినది ఏదో తెలుసు. దాన్ని ఇతరులు ఎవరూ తెలుసుకోరాదు. అది నేను చెప్పకూడని విషయం. అదీకాక ఉదయం పూట నాకు జ్ఞాపకశక్తి అంతగా ఉండదు అన్నాడు.
దొంగ సాధువు విరగబడి నవ్వుతూ, భలే వాడివే, నాకు ఒకరి రహస్యాలు కావాలనుకున్నావా ఏమిటి? కానీ ఎవడో ఒక కొత్తవాడు ఇలా అడుగుతాడేమిటి అని అనుకోకపోతే నువ్వు ఆ శవాన్ని కుట్టిన ఇల్లు చూపగలవా అంటూ చెప్పులు కుట్టేవాడి చేతిలో ఒక బంగారు దీనారం రహస్యంగా ఉంచాడు. నాకెలా తెలుస్తుంది సాధువు గారు? ఎవరో ఒక పిల్ల నా కళ్లకు గంతలు కట్టి తీసుకుపోయింది. కానీ ఒకటి చేస్తే నాకు ఆ ఇల్లు తెలుస్తుందేమో. నా కళ్లకు గంతలు కట్టి తీసుకుపోతే స్పర్శను బట్టి నాకు కొన్ని కొండ గుర్తులు తెలియవచ్చు అన్నాడు ముస్తాఫా. అలా చెప్పవేం, ఇంక కావాల్సిందేమిటి అన్నాడు దొంగ సాధువు. ఈ మెప్పుతో ముసలివాడు కరిగిపోయి తన కళ్లకు గంతలు కట్టించుకుని దారి తడుముకుంటూ దొంగను అలీబాబా ఇంటి దాకా తీసుకుపోయి, సందేహం లేదు, ఇదే ఇల్లు, ఈ గాడిదల వాసన నాకు గుర్తే, ఈ గుంజకు నాకు ఎదురు దెబ్బ తగిలింది కూడాను అన్నాడు. దొంగ పరమానంద భరితుడై చెప్పులు కుట్టేవాడి కళ్ల గంతలు ఇప్పి అతని చేతిలో మరో బంగారు దీనారం పెట్టి అలీబాబా తలవాకిట తలుపు మీద శుద్ధముక్కతో చిన్న గుర్తు పెట్టాడు. ఆ తర్వాత చెప్పులు కుట్టేవాడు తన దుకాణానికి, దొంగ అరణ్యంలో ఉన్న తన అనుచరుల దగ్గరకు తిరిగి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొద్దిసేపటికే మర్జీనా కిరాణా దుకాణానికి బయలుదేరుతూ తలుపు మీద ఉన్న గుర్తును చూసి, ఇది తనంతట తాను గీసుకున్నది కాదు, ఎవడో శత్రువు గీసినది, దీనికి ఏదైనా విరుగుడు చూడాలి అనుకున్నది. ఆమె ఒక శుద్ధముక్క తెచ్చి వీధిలో ఉండే అన్ని తలుపుల మీద అదే గుర్తు గీస్తూ నీ కంట్లో నా వేలు, నీ కంట్లో నా వేలు అని అనుకున్నది. అలా అనుకుంటే తంత్రాలు పారవట. మర్నాడు ఉదయం దొంగలు జంటలు జంటలుగా నగరంలోకి వచ్చి తమ గూఢచారి గుర్తు పెట్టిన ఇంటి కోసం వెతుకుతూ వీధి పొడుగునా ప్రతి ఇంటికి ఇదే గుర్తు ఉండడం చూసి నిర్ఘాంతపోయారు. వీధిలో తచ్చాడుతూ ఉంటే పది మంది అనుమానిస్తారని దొంగల అందరినీ వాళ్ళ నాయకుడు అరణ్యానికి పంపేశాడు. అక్కడ దొంగల గూఢచారి విచారణ జరిగింది. అతనికి మరణదండన విధించి అప్పటికప్పుడే తల నరికేశారు. తమ రహస్యాన్ని తెలుసుకున్న వాడి మీద దొంగలకు నూరింతలు పగ పుట్టుకొచ్చింది. మళ్ళీ ఒక దొంగ తమ శత్రువును కనుక్కునేటందుకు బయలుదేరాడు. వాడు కూడా చెప్పులు కుట్టేవాడి సహాయంతో అలీబాబా ఇల్లు తెలుసుకుని ఎవరూ గమనించని చోట ఒక ఎర్ర గుర్తు పెట్టి గుహకు తిరిగి వచ్చాడు. అయితే మర్జీనా దాన్ని కూడా గమనించి ఆ పేటలో ఉన్న తలుపులన్నిటికీ అదే చోట అలాంటి ఎర్ర గుర్తులే పెట్టింది. అందుచేత దొంగలు జంటలు జంటలుగా నగరంలోకి వచ్చి తమకు కావలసిన ఇంటిని గుర్తించలేక అరణ్యానికి తిరిగి వెళ్ళి తమ రెండవ గూఢచారి తల కూడా నరికేశారు. నేను స్వయంగా వెడితే గాని పని జరిగేలాగా లేదు అనుకుని దొంగల నాయకుడు ముసలివాడి సహాయంతో అలీబాబా ఇల్లు తెలుసుకుని దాని మీద గుర్తులు ఏవీ పెట్టగా ఇంటిని చాలాసేపు పరీక్షగా చూసి వెళ్ళిపోయాడు. అతను మిగిలిన ముప్పై ఏడుగురు దొంగలను కలుసుకుని, నాకు ఇల్లు ఇప్పుడు బాగా గుర్తున్నది.
ఆ ఇంటిని ఏం చెయ్యాలో అది చేద్దాం. మీరు వెళ్ళి మూతులు వెడల్పుగా ఉండే ముప్పై ఎనిమిది పెద్ద బాణాలను తీసుకుని రండి. వాటిలో ఒకదానిలో మాత్రం నూనె నింపి మిగిలినవి ఖాళీగా ఉంచండి అన్నాడు. దొంగలు మారు మాట్లాడకుండా బాణలు అమ్మే బజారుకు వెళ్ళి బాణాలను తెచ్చారు. వాళ్ళ నాయకుడు ఆజ్ఞాపించిన మీదట ముప్పై ఏడుగురు దొంగలు ముప్పై ఏడు బాణాలలో దూరి కూర్చున్నారు. నాయకుడు వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కత్తి, ఒక్కొక్క దొడ్డు కర్ర ఇచ్చాడు. అన్ని బాణాల వెలుపల నూనె మరకలు పెట్టారు. అన్ని బాణాల మూతలకు నారపీచి పెట్టి ఒక్కొక్క గుర్రం మీద రెండేసి బాణలు అటు ఇటు కట్టి దొంగల నాయకుడు ఆ గుర్రాలను స్వయంగా తోలుకుంటూ నగరానికి బయలుదేరాడు. అతను చీకటి పడే వేళకు అలీబాబా ఇల్లు చేరాడు. అలీబాబా చల్లగాలి కోసం తలవాకిటనే నిలిచి ఉన్నాడు. దొంగల నాయకుడు గుర్రాలను నిలిపి అమిత మర్యాదగా అలీబాబాతో, యజమాని, తమ గులాము ఈ నూనె వర్తకుడు. వాడికి ఈ ఊరు కొత్త. ఈ రాత్రికి ఎక్కడ నిలవాలో తెలియదు. తమ ఇంటి ముందున్న ఆవరణలో వాణ్ణి గుర్రాలను తలదాచుకొనివ్వగలరా అన్నాడు. అలీబాబా తన పేదరికాన్ని మరవలేదు. అతను దొంగల నాయకుడితో, అన్నా నూనె వర్తకుడా, తప్పక నా ఇంటికి దయచేసి విశ్రాంతి అనుభవించు అని చెయ్యి పట్టుకుని తన ఆవరణలోకి తీసుకుని పోయి మర్జీనాను మరో బానిసను పిలిచి, బాణలను దించడానికి సహాయం చేయండి, గుర్రాలకు దాణా వేయండి అన్నాడు. బాణాల అన్నిటినీ ఆవరణ వెనక భాగంలో అమర్చి గుర్రాలను గోడవారగా కట్టేసి వాటి బార్లీ మొదలైన దాణా వేశారు. అలీబాబా దొంగల నాయకుడిని ఏమాత్రమూ గుర్తించక లోపలికి తీసుకుపోయి గౌరవ స్థానంలో కూర్చోపెట్టి తాను పక్కనే కూర్చుని భోజనం చేయించాడు. తరువాత తన అతిథితో, ఈ ఇల్లు మీ ఇల్లే అనుకోండి అని చెప్పి అలీబాబా వెళ్ళి పడుకున్నాడు. దొంగల నాయకుడు శంక తీర్చుకునే మిష మీద దొడ్లోకి వెళ్ళి ఒక్కొక్క బాణ దగ్గరే ఆగి, నేను రాయి వేసినప్పుడు వెంటనే లేచి నా దగ్గరికి రా, ఈ రాత్రి తలలు తెగిపోవాలి అని రహస్యంగా చెప్పి మళ్ళీ లోపలికి వచ్చేశాడు. మర్జీనా దీపంతో వచ్చి అతను పడుకునే చోటుకి తీసుకుపోయింది. దొంగల నాయకుడు వెంటనే పడుకుని గుర్రు పెట్టుతూ నిద్రపోయాడు. తర్వాత మర్జీనా కంచాలు గిన్నెలు కడుగుతుండగా దీపంలో చమురు అయిపోయింది. ఆ రోజు ఆమె నూనె కొనుక్కు రావాల్సిన సంగతి మర్చిపోయింది. ఆమె అబ్దుల్లా అనే బానిసను పిలిచి, ఒరే, ఇంట్లో నూనె లేదు, ఎలా అన్నది. అబ్దుల్లా నవ్వి, దొడ్లో ముప్పై ఎనిమిది బాణాల నూనె ఒకటో రకంది ఉంటే ఇంట్లో నూనె లేదంటావే, మళ్ళీ మహా తెలివిగలదాన్నంటావు అని వేళాకోళం చేశాడు.
మర్జీనా ఒక లోటా తీసుకుని దొడ్లోకి వెళ్ళి ఒక బాణ మీద నారపీచు చుట్ట ఎత్తి లోపల ముంచింది. కానీ నూనె తగలడానికి బదులు గట్టి పదార్థం ఏదో తగిలింది. లోపల ఉన్నవాడు వేళ అయింది కాబోలు అంటూ పైకి లేచాడు. అతని తల భయంకరమైన గడ్డంతో సహా బాణలోంచి పైకి రావటం చూసి మరొకటి అయితే కెవ్వున అరిచి ఉండేది. ఎంతో నిగ్రహం గల మర్జీనా కూడా ఆ తల చూడగానే తనలో చచ్చాను అనుకున్నది. కానీ మరుక్షణం ఆమె తెప్పరిల్లి, అప్పుడే కాదు, మీ యజమాని ఇంకా నిద్రపోతున్నాడు, కొంచెం ఆగు అన్నది. ఆమె ప్రతి బాణ దగ్గరికి వెళ్ళి పైకి లేచిన ప్రతి తలకాయతోనూ ఇంకా సమయం రాలేదని చెప్పి బాణల్లో ఉన్న ముప్పై ఏడు మందిని ఎంచి మిగిలిన బాణలో నుంచి నూనె తీసుకుని ఇంట్లోకి తిరిగి వచ్చి దీపం వెలిగించి అపాయాన్ని తొలగించే ఉపాయం ఆలోచించింది. Alibaba నలభై దొంగలు మూడవ భాగం సమాప్తం. ముగింపు తరువాయి భాగంలో.